మనం పుట్టినప్పటి నుంచి 4వ సంవత్సరంలో నర్సరీలో జాయిన్ చేస్తారు. ఆ తర్వాత 10th, inter, BTech, MTech, ఆ టెక్ అనుకుంటూ మన జీవితంలో సుమారు 20 సంవత్సరాల పాటు చదువు కోసమే కేటాయిస్తాం. అసలు మనం బ్రతికేదే 60-70 ఏళ్ళు అయితే అందులో 20 ఏళ్ళు చదువు కోసం కేటాయించి ఒక టీచరో, డాక్టరో, లాయరో, ఇంజనీరో అయ్యి నెల నెల జీతం కోసం పనిచేయాలా? ఒక జీతగాడిలా మారటం కోసం 20 ఏళ్ళు కష్టపడాలా? ఇక్కడ నేను ఉద్యోగాన్ని తప్పట్టట్లేదు, మన ఆలోచన విధానాన్నే తప్పడుతున్నా. మనమంతా ఏంట్రా అంటే పెద్ద పెద్ద ఇళ్లల్లో ఉండాలి, కోట్లు కోట్లు సంపాదించాలి, మేడల మిద్దలు కట్టేసేయాలి, కారులో తిరగాలి, ఏసీల్లో ఉండాలి, ఇవన్నీ కోరుకుంటాం. కానీ ఒక్క 10,000 ఉద్యోగం కోసం పోటీ పడుతుంటాం. ఇది ఎక్కడ న్యాయం అబ్బా? మన ఆలోచన విధానానికి తగ్గట్టుగా మనం కూడా ప్రయత్నాలు చేయాలి కదా. మన తాత మన నాన్న పేదవాళ్ళుగా పుట్టారు, పేదవాళ్ళుగానే చనిపోయారు. మనం కూడా అదే బ్రతుకు బతుకుదామా? ఇప్పుడు నీ చుట్టూ ఉన్న పరిస్థితులకి బహుశా నువ్వు కారణం కాకపోవచ్చు, కానీ ఆ పరిస్థితులు అలానే కొనసాగిస్తున్నావంటే ఖచ్చితంగా నువ్వే కారణమవుతావు. ఇకనైనా ఆలోచించు. కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, ఒంట్లో ఓపిక ఉంది, సత్తు ఉంది, ఏదైనా చేయగలిగే దమ్ము ధైర్యం అన్నీ ఉన్నాయి. వ్యర్థమైన విషయాలకి టైం కేటాయించకుండా నీ కోసం నువ్వు కేటాయిస్తే అద్భుతాలు చెయ్యొచ్చబ్బా. ఇదేదో మోటివేషన్ కాదు, నిజంగా చెప్తున్నా. ఇంకెంతకాలం అబ్బా మెగాస్టారో, పవర్ స్టారో, సూపర్ స్టారో, చంద్రబాబు, జగనో వస్తే ఒక సెల్ఫీ దిగి పలానా పెద్ద వ్యక్తితో ఫోటో దిగానని 10 మందికి షేర్ చేసుకుంటావు. మరి నీ జీవితంలో కూడా నువ్వు కూడా సెల్ఫీ ఇచ్చే స్థాయికి వెళ్ళాలా లేదా? వెళ్ళాలా లేదా? ఒక్కటైతే వాస్తవం అబ్బా, ఎవరేమన్నా కాదన్నా ఖాళీ నడక నడవటం కంటే కారులోనే బాగుంటుంది. పూరి గుడిసెల్లో బతకడం కంటే పెద్ద పెద్ద బంగ్లాల్లోనే బాగుంటుంది. ఎండకు ఎండి వానకు తడవటం కంటే ఏసీ రూముల్లోనే బాగుంటుంది. ప్రతి క్షణం చస్తూ బ్రతకటం కంటే సంతోషంగా బ్రతికితేనే బాగుంటుంది. మన చుట్టూ ఎవ్వరు లేకుండా ఉండటం కంటే మనతో మనుషులు ఉంటేనే బాగుంటుంది. మనశ్శాంతిగా బ్రతికితేనే బాగుంటుంది. ఇవన్నీ ఉండాలి అంటే ఖచ్చితంగా మనీ కావాలి. మనిషిగా ఒకసారే పుడతాం, ఒకసారే చస్తాం. బ్రతికినంతకాలం చస్తూ బ్రతుకుదామా, సంతోషంగా బ్రతుకుదామా? మనిషిగా పుట్టినందుకు మనస్ఫూర్తిగా బ్రతికేద్దాం, మనశ్శాంతితో బతికేద్దాం. నిజంగా చెప్తున్నా, అసలు మన జీవితంలో మన సక్సెస్ అవ్వకపోవడానికి కారణం ఏంటి? మన చుట్టూ ఉన్న పరిస్థితుల, మనం పుట్టిన పుట్టక, పెరిగిన వాతావరణమా, మన ఆర్థిక స్థితిగతుల? ఇవన్నీ కారణం కాదు. ఇవే కారణం అని చూపించి అక్కడే ఆగిపోయావు చూడు, నువ్వు మాత్రమే కారణం. పోరాటం చేతగాని పిరికి బందలే ప్రయత్నించకుండా ఆగిపోతారు. వాళ్ళని వీళ్ళని బ్లేమ్ చేసుకుంటూ కూర్చుంటారు.
నువ్వు దమ్ముంది, సత్తా ఉంది, చేయగల సత్తా ఉన్నప్పుడు చేసి చూపిస్తారు. కాబట్టి ప్రయత్నాన్ని మొదలుపెట్టు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. మనమేంట్రా అంటే ఒక గోల్ పెట్టుకుంటాం, కొంతకాలం ఇది చేస్తాం, ఇంకొంతకాలం అది చేస్తాం. అలా కాకుండా ఇప్పుడు రాజమౌళి సక్సెస్ అయ్యాడంటే, విరాట్ కోహ్లీ సక్సెస్ అయ్యాడంటే, ఇంకొక పొలిటీషియన్ సక్సెస్ అయ్యాడంటే ఒకే పని మీద ఫోకస్ చేశారు. మనం కూడా ఒకే పని మీద ఫోకస్ చేసి నిరంతరం ఆ పనిలో లీనమైతే ఖచ్చితంగా అద్భుతాలు చేయొచ్చు. అబ్బా, మనందరికి సక్సెస్ అవ్వాలని ఉంటుంది, కానీ మనం ఏంట్రా అంటే వాయిదాలు వేసుకుంటూ కూర్చుంటాం, సోమరతనంతో, బద్ధకంతో, బాధ్యత లేకుండా ప్రవర్తిస్తాం. నీకంటూ ఒక గోల్ పెట్టుకో, రెయ్యింపవలు దాని గురించే కళ్ళగాను, ఉదయం లేచిన దగ్గర గురించి దాని గురించి ఆలోచించు, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఇంకొక మాట కూడా అందరు చెప్తుంటారు, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అని. ఇది నేను తప్పు అంటాను. ఇప్పుడు నీ దగ్గర ఒక 10,000 రూపాయలు ఉన్నాయి, చీకట్లో పారేసుకున్నావు. ఇంకొకటి ఎక్కడో వెలుతురుందని అక్కడ వెతికితే దొరుకుతాయా? ఎక్కడ పారేసుకుంటే అక్కడే దొరకాలి కదా. అలాగే మన గోలుకు సంబంధించి రైట్ ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయటం కరెక్టే, కానీ అది రైట్ ప్రాక్టీస్ అయి ఉండాలి, అది మన గోలుకు సంబంధించి అయి ఉండాలి. కాబట్టి right practice makes mans perfect, ఇది కరెక్ట్. కాబట్టి ఒక గోల్ అంటూ పెట్టుకోండి, రెయ్యింబవలు దాని గురించి ఆలోచించి కొంతకాలం, జీవితాంతం అక్కర్లేదబ్బా, 5-10 ఏళ్ళు కష్టపడితే అద్భుతాలు సాధించవచ్చు. కంటిన్యూటీ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి, ఎవరైనా సాధిస్తారు. ఇది మరీ ముఖ్యంగా 20-30 ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడేముందిలే, ఫ్రెండ్స్ ఉన్నారు, మనకి ఏదైనా చూసుకుంటారు, లేకపోతే మన అమ్మ నాన్న ఉన్నారు, ఏదైనా చూసుకుంటారు, ఇలా పిచ్చి భ్రమల్లో బ్రతికేస్తాం. రేపు నిజమైన కష్టం వచ్చినప్పుడు నీతో ఎవ్వడు ఉండడు, నువ్వు మాత్రమే చూసుకోవాలి, నీ జీవితానికి నువ్వే బాధ్యత వహించాలి. కాబట్టి రైట్ టైంలో రైట్ డిసిజన్ చేసుకోండి, కమిట్మెంట్ ఉంచుకోండి, కంటిన్యూగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా అద్భుతాలు చేయగలుగుతావు. This is Mr Rao signing off. Thank you.